tillu square
నువ్వు కొట్టిన రీమిక్స్కి నేను ఒరిజినల్ సాంగ్ మర్చిపోయినా అక్క.
తనకంటూ ఒక ప్రత్యేకమైన స్టైల్తో తెలుగు సినీ ఇండస్ట్రీలో ప్రత్యేక ముద్ర వేసుకుని యూత్లో విపరీతమైన క్రేజ్ను ఏర్పరచుకుని సత్తా చాటుతున్న స్టార్ బాయ్ సిద్ధు జొన్నలగడ్డ.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఇప్పటికే చాలా మూవీలు చేశాడు అతడు. డీజే టిల్లుతో బెస్ట్ హిట్ ఇచ్చాడు. ఈ ఊపులోనే ఇప్పుడు దానికి సీక్వెల్గా tillu square అనే మూవీతో వచ్చాడు.
నువ్వే చెప్తావా?
ఎస్.
మళ్ళీ ఎస్ అంటివి.
ఈ మూవీకి పాజిటివ్ టాక్ రావడంతో రెస్పాన్స్ భారీ స్థాయిలో వస్తోంది. ఫలితంగా ఈ చిత్రం అద్రిపోయే వసూళ్లతో దూసుకెళ్తోంది. ఈ నేపథ్యంలో tillu square వసూళ్లు సంచలనం దిశగా కొనసాగుతున్నాయి.
ఏం చేద్దాం? ఏం చేయాలా? చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి. చేస్తా ఆగు.
చెప్పు, ఏదో ఒక సొల్లు చెప్తుంటావు కదా, చెప్పు ఇప్పుడు కూడా.
ఆగు డాడీ, చెప్తే ఏదో ఒకటి.
స్టార్ బాయ్ సిద్ధు జొన్నలగడ్డ నటించిన సీక్వెల్ మూవీనే tillu square. మల్లిక్ రామ్ రూపొందించిన ఈ మూవీలో అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్గా చేసింది. దీన్ని ఫార్చ్యూన్ 4 సినిమా సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. నేహా శెట్టి, ప్రిన్స్, మురళీధర్ కీలక పాత్రలు చేశారు. శ్రీచరణ్ పాకాల, రామ్ మిరియాల, తమన్ మ్యూజిక్ అందించారు. సిద్ధు జొన్నలగడ్డ tillu square మూవీకి నైజాంలో 8 కోట్లు, సీడెడ్లో 3 కోట్లు, ఆంధ్రప్రదేశ్లోని మిగతా ప్రాంతాల్లో 11 కోట్లు బిజినెస్ జరిగింది. మొత్తంగా తెలుగులో 22 కోట్లకు అమ్ముడైంది. అలాగే కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2 కోట్లు, ఓవర్సీస్లో 3 కోట్లతో కలిపి మొత్తంగా దీనికి 27 కోట్ల బిజినెస్ జరిగింది. 11వ రోజు tillu square సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో రెస్పాన్స్ డౌన్ అయింది. ఫలితంగా నైజాంలో 42 లక్షలు, సీడెడ్లో 10 లక్షలు, ఉత్తరాంధ్రలో 12 లక్షలు, ఈస్ట్ గోదావరిలో 7 లక్షలు, వెస్ట్ గోదావరిలో 5 లక్షలు, గుంటూరులో 6 లక్షలు, కృష్ణాలో 5 లక్షలు, నెల్లూరులో 4 లక్షలతో కలిపి 91 కోట్ల షేర్ని 1.65 కోట్ల గ్రాస్ని రాబట్టింది. టిల్లు స్క్వేర్కు 11 రోజుల్లో తెలుగులో భారీ రెస్పాన్స్ వచ్చింది. ఫలితంగా నైజాంలో 20.97 కోట్లు, సీడెడ్లో 4.74 కోట్లు, ఉత్తరాంధ్రలో 5.02 కోట్లు, ఈస్ట్ గోదావరిలో 2.54 కోట్లు, వెస్ట్ గోదావరిలో 1.53 కోట్లు, గుంటూరులో 2.18 కోట్లు, కృష్ణాలో 2 కోట్లు, నెల్లూరులో 1.24 కోట్లతో కలిపి మొత్తంగా 40.22 కోట్ల షేర్ని 66.15 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. సిద్ధు జొన్నలగడ్డ నటించిన tillu square మూవీకి ఆంధ్ర, తెలంగాణలో 11 రోజుల్లోనే 40.22 కోట్ల షేర్ని వసూలు చేసి తన సత్తా చాటుతోంది. అలాగే ఈ cinema Karnataka plus rest of ఇండియాలో 3.50 కోట్లు, ఓవర్సీస్లో 13.02 కోట్లు వసూలు చేసింది. వీటితో కలుపుకుంటే 11 రోజుల్లో ఈ చిత్రానికి 56.74 కోట్ల షేర్తో పాటు 105 కోట్ల గ్రాస్ వచ్చింది. క్రేజీ స్టోరీతో రూపొందిన tillu square మూవీకి అంచనాలకు అనుగుణంగానే ప్రపంచవ్యాప్తంగా 27 కోట్ల మేర బిజినెస్ జరిగినట్లు ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. బ్రేక్ ఈవెన్తో కలిపి టార్గెట్ 28 కోట్లుగా నమోదైంది. 11 రోజుల్లోనే దీనికి 56.74 కోట్లు వచ్చాయి. అంటే హిట్ స్టేటస్ని అందుకోవడంతో పాటు 28.74 కోట్ల లాభాలను దక్కించుకుంది.